Welcome to Federal Telangana. నేను మీ కేకే. బీజేపీలో జాతీయ స్థాయిలో అధ్యక్షుడు ఎవరవుతారు అనే ప్రశ్న కొంతకాలంగా పూర్తి స్థాయిలో ఒక చర్చనీయాంశమైంది. అయితే అందరి అంచనాలను తారుమారు చేస్తూ ఈసారి బీజేపీ పెద్దలు మహిళను అధ్యక్షురాలుగా చేయాలని నిర్ణయించారు. దానికి ఆర్ఎస్ఎస్ కూడా మద్దతు తెలిపిందనే వార్తలైతే ఇప్పుడు రావటం అనేది అయితే పెద్ద చర్చనీయాంశంగా మారింది. అయితే ఈ రేసులో ఎవరున్నారు? ముఖ్యంగా ముగ్గురు పేర్లు ఇక్కడ వినిపిస్తున్నాయి. కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ ప్రథమ స్థానంలో, అంటే ఈ బీజేపీ అధ్యక్షురాలుగా ఈ రేసులో మొదటి స్థానంలో ఉన్నారు. తరువాత రాజమండ్రి ఎంపీగా ఉన్న పురంధరేశ్వరి, తెలుగువారైన పురంధరేశ్వరి పేరు వినిపిస్తోంది. దాంతో పాటుగా వానతి శ్రీనివాసన్, అంటే ఈమె తమిళనాడులో బీజేపీ ఎమ్మెల్యేగా ఉన్నారు. తరువాత బీజేపీ జాతీయ మహిళా అధ్యక్షురాలుగా ఉన్నారు. ఈ ముగ్గురు పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. వారిలో ఒకళ్ళు ఈసారి బీజేపీ జాతీయ అధ్యక్షురాలిగా ఎన్నికయ్యే అవకాశం ఉందని తెలుస్తోంది. అయితే దీనికి ఇంత మటుకు కూడా ఇప్పుడు బీజేపీ నియమావళి ప్రకారం ఇంచుమించు 19 రాష్ట్రాల్లో పార్టీ అధ్యక్షుల నియామకం పూర్తయిన తరువాతనే జాతీయ అధ్యక్షుడిని ఎన్నుకోవటం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు 16 రాష్ట్రాల్లో అధ్యక్షుల ఎంపిక పూర్తయింది. ఇంకా 3 రాష్ట్రాల్లో పూర్తయిపోతే ఇక కొన్ని రోజుల్లో పూర్తవుతుంది. దాని తరువాత జాతీయ అధ్యక్షుడి ఎంపిక అయితే ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న బీజేపీ అధ్యక్షుడు నడ్డా పదవీ కాలం యాక్చువల్గా 2023 జూలైకే ముగిసింది. అయితే అప్పటి నుంచి కూడా ఆయన పదవీ కాలాన్ని పొడిగిస్తూనే వచ్చారు. ఇది ఎవరవుతారా ఇప్పుడు ఆ బీజేపీ అంటే ఎన్నికలకి ముందు, అంటే ఇంకా తరువాత అంటే 2028 నాటికి 29 నాటికి పార్టీని పూర్తి స్థాయిలో తీసుకురావటానికి, బీజేపీని సామర్థ్యంగా తీసుకురావటానికి, బలంగా ముందుకు తీసుకురావటానికి పార్టీ అధ్యక్షుడిని కీలకమైన బాధ్యతలు ఉంటాయి. అయితే దీంట్లో ఈసారి వ్యూహాత్మకంగానే బీజేపీ పెద్దలు ఈ మహిళా అధ్యక్షురాలి పేరునైతే ప్రచారంలోకి తీసుకొస్తున్నారు. ఎందుకు అంటే ఇప్పటిదాకా బీజేపీ విజయాలన్నింటిలో కూడా మహిళలే కీలకమైన పాత్ర పోషిస్తున్నారు. మహిళా ఓటర్లు బీజేపీ వైపు ఎక్కువగా ఆకర్షితులవుతుండటంతో ఇక్కడ పార్టీకి మొదటిసారిగా మహిళా అధ్యక్షురాల్ని పెట్టినట్టయితే దాంట్లో ఇంకా కూడా పార్టీకి బలం చేకూరుతుంది అనే ఒక వ్యూహాన్ని అమలు చేద్దామనే దిశగా పార్టీ హైకమాండ్ ఉంది. దానికి ప్రధాని నరేంద్ర మోడీతో పాటుగా మిగతా పెద్దలు కూడా అంగీకరించినట్లుగా తెలుస్తోంది. ఇక వీళ్ళు ముగ్గురిలో మొదటిగా నిర్మలా సీతారామన్ని గురించి చూసుకున్నట్లయితే నిర్మలా సీతారామన్ పార్టీలో ఎప్పటి నుంచో ఉన్నారు. కేంద్ర మంత్రిగా బాగా అనుభవజ్ఞురాలైన నాయకురాలుగా ఉన్నారు. ఇక్కడ ప్రస్తుతం ఆ కేంద్ర ఆర్థిక మంత్రిగా ఉన్నారు. 2019 నుంచి ఆర్థిక మంత్రిగా ఉన్నారు. అంతకుముందు రక్షణ మంత్రిగా కూడా పనిచేశారు. ఆమె చురుకైన పాత్ర పార్టీలో పోషిస్తున్నారు. అయితే దాదాపుగా నిర్మలా సీతారామన్ పేరుని ఖరారు చేస్తారనే సమాచారం అయితే వస్తుంది. ఈ వార్తలు అయితే ఎక్కువగా వస్తున్నాయి. ఎందుకు అంటే ఇటీవల కొన్ని రోజుల క్రితం బీజేపీ పార్టీ అధ్యక్షుడు నడ్డాతో పాటుగా ఇక్కడ ప్రధాన కార్యదర్శిగా ఉన్న బిఎల్ సంతోష్ని కూడా ఆమె కలవటం అనేది మొత్తం చర్చనీయాంశమైంది. కాబట్టి ఇంచుమించు నిర్మలా సీతారామన్ పేరే ఖరారవుతుంది అనేది ఉంది. అంటే నిర్మలా సీతారామన్ బ్యాక్గ్రౌండ్ చూసుకున్నా కూడా ఆమె తమిళనాడుకి చెందిన వ్యక్తి. తమిళనాడులో ఇప్పుడు జనవరి తర్వాత ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి, అసెంబ్లీ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి దానికి కూడా ఆమె పూర్తి స్థాయిలో ఆమె అధ్యక్ష బాధ్యతలు స్వీకరిస్తే మంచిగా ఉంటుంది, అంటే తమిళనాడులో గెలవటానికి కూడా ఉపయోగపడుతుంది అనే పరిస్థితి అయితే అక్కడ కనిపిస్తుంది. ఇంకో పేరుని చూసినట్టయితే పురంధరేశ్వరి. పురంధరేశ్వరి ఇక్కడ మొన్నటిదాకా ఆంధ్రప్రదేశ్ బీజేపీ శాఖ అధ్యక్షురాలుగా ఉన్నారు. అంతకుముందు అంటే ఎంపీగా, రాజమండ్రి ఎంపీగా కూడా ఆమె ఉన్నారు. అంతకుముందు ఆమె కాంగ్రెస్లో ఉన్నా కూడా అప్పుడు కేంద్ర మంత్రిగా పనిచేసిన అనుభవం ఉంది. మాట అంటే ఒక వాక్చాతుర్యం కూడా ఆమెకి ఉంది. 5 భాషల్లో ఆమెకి ఒక ప్రవేశం ఉంది. కాబట్టి ఇక్కడ పురంధరేశ్వరి క్వాలిటీస్ చూసినట్టయితే ఆమె జాతీయ అధ్యక్షురాలికి పూర్తి స్థాయిలో అర్హులు అన్న అభిప్రాయం కూడా ఏర్పడుతుంది. ఇక్కడ ఆపరేషన్ సింధూరు తరువాత కేంద్ర ప్రభుత్వం నియమించిన 7 అఖిలపక్ష బృందాల్లో ఒక బృందానికి నాయకత్వం వహించి విదేశాల్లో ఇక్కడ భారత వైఖరిని స్పష్టం చేయటంలో కూడా పురంధరేశ్వరి కీలక పాత్ర పోషించారు. కాబట్టి ఎటు చూసుకున్నా కూడా పురంధరేశ్వరికి ఒక మంచి అవకాశం అయితే ఉందనిపిస్తుంది. అయితే ఇంకొకళ్ళు ఇక్కడ కీలకంగా తమిళనాడు ఎలక్షన్స్ని దృష్టిలో పెట్టుకొని, అంటే తమిళనాడులో ఎలాగైనా సరే మేము మిగతా పక్షాలతో అన్నాడీఎంకేను వీటితో పాటు కలిసైనా సరే అధికారంలోకి రావాలనే పూర్తి సంకల్పంతో ఉన్న బీజేపీ ఈసారి అక్కడి నుంచే ఇంకో మహిళా అభ్యర్థిని కూడా జాతీయ పార్టీ అధ్యక్ష రేసులో దింపుతోంది అనేది అయితే తెలుస్తుంది. ఆమె వానతి శ్రీనివాసన్. ప్రస్తుతం బీజేపీ తమిళనాడు బీజేపీలో ఎమ్మెల్యేగా ఉన్నారు. 21 ఎన్నికల్లో అంటే 2021 ఎన్నికల్లో ఆమె కోయంబత్తూర్ సౌత్ నుంచి విజయం సాధించారు. అక్కడ ఆమె విజయం సాధించడం కాదు, ఇక్కడ కీలకంగా ఇంకోటి కూడా ఉంది. ఇక్కడ ప్రముఖ నటుడు, తరువాత ఒక ప్రాంతీయ పార్టీ పెట్టి అక్కడ పోటీ చేసిన ప్రముఖ నటుడు కమల్ హాసన్ని ఓడించిన చరిత్ర కూడా ఆమె దాంట్లో ఉంది. కాబట్టి ఆమెని ఇప్పుడు ప్రస్తుతం ఆమె జాతీయ మహిళా అధ్యక్షురాలుగా కూడా, పార్టీకి అధ్యక్షురాలుగా కూడా ఉన్నారు. కాబట్టి పార్టీ రాష్ట్ర స్థాయిలో బీజేపీ శాఖకి ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు, ఉపాధ్యక్షురాలుగా పనిచేశారు. ఎంతో అనుభవం ఉన్న ఆమెని తీసుకువస్తే బాగుంటుంది అనే ఒక ఆలోచన కూడా ఉంది. ఏదైనా సరే మొత్తం మీద మహిళలని టార్గెట్ చేస్తూ ఇప్పుడు బీజేపీ పెద్దలైతే మొత్తం మహిళా ఓటర్లను టార్గెట్ చేస్తూ వ్యూహం రచిస్తున్నారు. దానికి తోడు 23 దాంట్లో ఇప్పుడు పార్లమెంట్లో ఉభయ సభల్లో కూడా మహిళా బిల్లుని తీసుకువచ్చిన చరిత్ర, తరువాత ఇక్కడ ముస్లిం మైనార్టీలని వీళ్ళందరినీ కూడా ఆకర్షించడానికి ముస్లిం మహిళల్ని కూడా ఆకర్షించే విధంగా, అంటే మహిళా ఓటర్ల ప్రభావం బీజేపీ మీద ఎక్కువగా ఉంటుంది కాబట్టి తొలిసారిగా ఒక కొత్త ప్రయోగాన్ని చేయటానికైతే బీజేపీ ముందుకు వస్తుందని చెప్పాలి. ఇంచుమించుగా ఓ మహిళా అధ్యక్షురాలే అవుతుందన్న వార్తలైతే ఇప్పుడు ప్రాముఖ్యత సంతరించుకున్నాయి.